అన్స్టాపబుల్ గా సక్సెస్ లో అందుకోవటమే కాదు, నిజంగా బాలయ్య కెరీర్ అన్స్టాపబుల్ గా దూసుకుపోతున్న క్రమంలో ఆయనకు కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డును ప్రకటించడంతో సినిమా ఇండస్ట్రీ నుంచి ఆయనకు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. అంతేకాదు, బాలయ్య చెల్లెలు నారా భువనేశ్వరి అన్న బాలయ్యకు, ఆయనతో పనిచేసిన దర్శక నిర్మాతలకు బిగ్ పార్టీ కూడా ఇచ్చారు. శనివారం నైట్ జరిగిన పార్టీలో బాలయ్యను ఆయన చెల్లెళ్ళు నారా భువనేశ్వరి, పురంధరేశ్వరి, లోకేశ్వరిలు ఆట పట్టించిన వీడియో వైరల్ అయింది. స్టేజ్ మీద బాలయ్యను కూర్చోబెట్టి భువనేశ్వరి మీతో వర్క్ చేసిన హీరోయిన్స్ లో మీకు ఎవరంటే ఇష్టమని అడగ్గా దానికి బాలయ్య ఏ హీరోయిన్ పేరు చెబితే ఏమవుతుందో అని నా హీరోయిన్ వసూనే అన్నారు. భార్య అనేవాళ్లు యాక్ట్ చేయరు, మీరు చెప్పండి ఏ హీరోయిన్ అంటే ఇష్టమని అడగ్గా దానికి బాలయ్య విజయశాంతి అన్నారు. ఆ తర్వాత రెండు మూడు అనగానే బాలయ్య తడుముకోకుండా రమ్యకృష్ణ, సిమ్రాన్ పేర్లు చెప్పారు. విజయశాంతి balakrishna, రమ్యకృష్ణ balakrishna, సిమ్రాన్ balakrishna కాంబోలో ఎన్నో మంచి హిట్స్ ఇచ్చిన విషయం తెలిసిందే.